నారా లోకేష్ పై తిరగబడుతున్నారట జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. అసలు కారణం తెలిస్తే షాక్ అవుతారు. నారా లోకేష్ జూనియర్ ఎన్టీఆర్కి మధ్య ఉన్నటువంటి అనుబంధం అయితే ప్రతిసారి మారుతూనే ఉంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఇంకా రాజకీయాల్లోకి వస్తే ఏది ఏవైనా మరి ప్రతి ఒక్క రోజుల్లో ఎక్కడ సైతం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే ఇప్పుడు అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని నిజంగానే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి అలాగే వాళ్ళిద్దరికీ మధ్య చాలా రాజకీయంగా సైతం విభేదాలు వస్తూనే ఉన్నాయి. అసలు అలా విభేదాలు రావడానికి కారణం ఏంటి? ఇంతకీ జూనియర్ ఎన్టీఆర్కి నారా లోకేష్కి మధ్య ఈ రాజకీయ అగాధానికి కారణం వైసీపీనే. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి అభిమానులకి మధ్య గొడవలు వస్తోంది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు నారా లోకేష్కి అయితే ఈ విషయం తెలుసుకొని మలసాలని, మరి అనవసరంగా ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని అసలు రావడానికి మన జూనియర్ ఎన్టీఆర్కి ఎందుకు అడ్డంకులు ఉన్నాయో తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఏ విషయమైనా దానికి ఒక అర్థం ఉంటుందని, జూనియర్ ఎన్టీఆర్ మరి ఏమీ తెలియనటువంటి వ్యక్తి కాదు కదా, మరి ఆయన్ని ఎందుకు ఇలా అవమానిస్తూ ఉంటారంటూ మండిపడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ మీద అనవసరంగా అభాండాలు వేయకుండా తెలుగుదేశం కార్యకర్తలు కానీ లోకేష్ కానీ ఈ విషయం అర్థం చేసుకోవాలని, ఎన్టీఆర్ రాజకీయం గురించి వస్తేనే ఆయన్ని సోలో మెంబర్గా చేసి ఇబ్బంది పెట్టడం బాగోలేదంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నారా లోకేష్కి సంబంధించిన అభిమానులపై మండిపడుతున్నారు.